Guntur పశ్చిమ నియోజకవర్గంలోని అంకమ్మనగర్లో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు. ఇందులో భాగంగా మాధవి మీడియాతో మాట్లాడుతూ 100 రోజుల పాలన అద్భుతంగా ఉండటంతో ప్రజలంతా కూటమి నాయకులకి బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం విస్మరించిన వారందరినీ గుర్తించి తమ ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుందని అన్నారు. నియోజకవర్గంలో పేద ప్రజలకి అందరికీ పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వటమే తమ ప్రభుత్వ లక్ష్యమని, ఇందులో భాగంగానే మంత్రి పార్థసారథితో కలిసి పేరేచర్ల లేఅవుట్లని పరిశీలించడం జరిగిందని చెప్పారు. పార్టీ నాయకులు కోవెలమూడి నాని, మద్దిరాల మాని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయ్యింది. ఆ శుభ సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. డోర్ టు డోర్ ప్రతి ఒక్కరిని సంప్రదించడం జరిగింది. మా ప్రభుత్వం పట్ల ఒక సర్వే మేమే చేసుకోవడం జరిగింది. ఇది కని విని ఎరగని రీతిలో ఈరోజు ఏ ఒక్కరు కూడా మా పరిపాలన ఎలా ఉంది అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళి అడగరు. ఈరోజు మేము చాలా ధైర్యంగా, చాలా ఆనందంగా, చాలా కాన్ఫిడెంట్గా ఈరోజు వెళ్ళి అడగగలుగుతున్నాము అని అంటే ఇది మా నిబద్ధతకి, నిజాయితీకి నిదర్శనము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కూటమికి ఓటేసి చాలా మంచి పని చేశామనే హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల మనసులో నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనికల్లా ఏకైక కారణం ఏ నమ్మకం పెట్టుకుని ఈ కూటమి నాయకుల్ని ఎంచుకున్నారో ఆ నమ్మకాన్ని ఈరోజు నిలబెట్టే విధంగా వచ్చి రాగానే ప్రభుత్వంలో హామీ ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే దిశగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. డిఎస్సి అంటే ఉద్యోగాల గురించి కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, నిన్న కాక మొన్న వరద ప్రాంతంలో మనం చూసాము, విజయవాడ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు, యంత్రాంగం యావత్తు కూడా రెండే రెండు వారాల్లో అక్కడున్న పరిస్థితుల్ని మళ్ళీ పునరావృతం చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మామూలు స్థితికి చేరడం జరిగింది కేవలం రెండే రెండు వారాల్లో. అదేవిధంగా పంచాయతీరాజ్లో కూడా ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఒకే రోజు పూర్తి గ్రామ పంచాయతీ సభలను ఏర్పాటు చేసి ఏకంగా వరల్డ్ రికార్డ్ని సాధించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ పరిశ్రమల దిశగా నిన్నగాక మొన్న మన ముఖ్యమంత్రి గారు గుజరాత్ వెళ్ళి కొన్ని పరిశ్రమలకి అలాగే మన ఎనర్జీ విషయంగా కూడా ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. ఇలా ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే దిశగా యంత్రాంగం పూర్తిగా పనిచేస్తుంది. అదేవిధంగా ఒక పక్కన అభివృద్ధి వైపు అడుగులేస్తూనే మరో పక్క సంక్షేమాన్ని వదిలేయలేదు. పెన్షన్లు ఇచ్చిన హామీ ప్రకారంగానే ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. 15,000 ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఇబ్బంది పడిన హెల్త్ ఇష్యూగా ఉన్న వాళ్ళందరికీ, వికలాంగుల పెన్షన్లకి వాళ్ళందరికీ కూడా. సో ఏ హామీ అయినా ఇచ్చిన ప్రతి హామీ ఇవ్వడం జరుగుతుంది. రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా మనకి గ్యాప్ లేకుండా ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. అండ్ అదేవిధంగా నిన్న మేము ఇక్కడ మనకి పేరిచర్లలో కేటాయించబడిన హౌసింగ్ ప్రాజెక్టుకి కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి పేదవాడికి సొంత ఇంటి కుటుంబం, సొంత ఇంటి కలని నెరవేర్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే రేపు మార్చి కల్లా కూడా ఆ ఇళ్ళన్నీ పూర్తి చేసి లబ్ధిదారులందరికీ కూడా అందజేయాలి అని చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. అందుకే మంత్రివర్యులు అలాగే ఆ స్థానిక ఎమ్మెల్యేలు అందరం కూడా పార్టిసిపేట్ చేసి అక్కడున్న వివరాలు కనుక్కొని అక్కడున్న సమస్యల్ని తెలుసుకొని వారికి సత్వరమే ఇళ్ళుని కేటాయించే దిశగా కూడా మేము మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. సో ఇలా ఏ అంశాన్ని తీసుకున్నా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గ స్థాయిని తీసుకుంటే పైన కూటమి ప్రభుత్వం నాయకులు మా అధిష్టానం ఎంత నిబద్ధతగా ఉన్నారో అదే నిబద్ధతని ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా నాయకులందరూ కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. మరి ఈరోజు 100 రోజుల్లో నేను నా నియోజకవర్గ ప్రజల్ని మీరు ఎవరిని సంప్రదించినా కూడా పలానా గల్లా మాధవి ఎలా వర్క్ చేస్తుంది అని మీరు ఎవరిని అడిగినా కూడా వారు కూడా చాలా చక్కగా ఈరోజు ఆనందం వ్యక్తం చేసే పరిస్థితిలో ఉంది.